ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్టులోని పలు అంశాలను ప్రస్తావించారు పోలీసులు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన నలుగురు కీలక నేతల ఆదేశాలకు అనుగుణంగా రాధాకిషన్ రావు పనిచేసినట్టు గుర్తించారు. తన చిన్ననాటి మిత్రుడైన ఎమ్మెల్సీకి పూర్తి స్థాయిలో రాధాకిషన్ రావు సహాయం చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో టాస్క్ ఫోర్స్ పోలీస్ వాహనాల్లో ఎమ్మెల్సీకి డబ్బు రవాణా చేశారు Radhakishan Rao. Central zone task force ఎస్ఐని ఈ పనికి ఉపయోగించారు. అయితే ఈ వ్యవహారం బయటపడకుండా ఉండేందుకు కొత్త సిమ్ కార్డ్, ఐఫోన్ ఎస్ఐకి కొనిచ్చారు రాధాకిషన్ రావు. ఓ వ్యాపారవేత్త నుంచి డబ్బు తీసుకుని బొలెరో వాహనంలో ఎమ్మెల్సీకి అందజేసింది రాధాకిషన్ రావు టీం. ప్రభాకర్ రావు ఆదేశాలతో రాజకీయ నాయకులపై నిఘా కోసం ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు రాధాకిషన్ రావు. రాజకీయ నేతలకు సంబంధించిన కీలక సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రభాకర్ రావుకు చేరవేసేవాడు రాధాకిషన్ రావు. రాజకీయ నేతలతో పాటు వాళ్ల కుటుంబ సభ్యులపైన నిఘా పెట్టారు రాధాకిషన్ రావు. దీంతో రాధాకిషన్ రావుకు సహకరించిన ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్స్తో పాటు మాజీ పోలీస్ అధికారుల్ని విచారించనున్నారు పోలీసులు.